కూడా నడిపి చూపిస్తానండి మీకు నేను, ఎలా ఉందనేది కండిషన్ అనేది చూద్దాము. ఓకే, స్మూత్ గా పడుతున్నాయి గేర్లు కూడా, బండి అంతా బాగుందండి. ఓకే, చూసారు కదా, వెహికల్ అయితే చాలా స్మూత్ గా ఉంది. వెహికల్ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్ గా పడతా ఉన్నాయి గేర్స్ చూడండి, ఈజీగా రెండు వేలతో కూడా వేసేయచ్చు. ఓకే, వెహికల్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. మంచి బండి కావాలనుకునే వాళ్ళు ఎక్కువసేపు ఆలస్యం అయితే చేయొద్దండి. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, two thousand fifteen model Z D I. Okay, Ertiga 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 అని చాలా మంది ఫోన్ చేస్తున్నారు నాకు. సో ఫైనల్ గా ఒక బండి ముప్పై ఏడు వేలు మాత్రమే నడిచిన బండి ఒకటి దొరికింది. ఓకేనా, ఒకసారి వెహికల్ చూస్తే మీకు ఆ, కొత్త లుక్ అండి, కొత్త బండి. జస్ట్ బంపర్స్ మాత్రమే అక్కడక్కడ పెయింట్ అయ్యి ఉంటుంది, మిగతా టోటల్ బాడీ మొత్తం ఒరిజినల్. ముప్పై ఏడు వేలే నడిచింది. ఫస్ట్ ఓనరు, సెకండ్ కి కూడా అవైలబిలిటీలో ఉంది. స్టెప్ని కూడా అసలు వాడలేదండి, అది కూడా చూపిస్తాను. టైర్లు గీర్లు అన్ని బాగున్నాయండి. ఏ, ఓకేనా, బండి మాత్రం చాలా వెల్ మెయింటైన్. ఒకసారి చూసుకుందాం బండి, చూసుకున్న తర్వాత ప్రైస్ అయితే చెప్తాను. Please welcome friends. ఒకసారి లోపల చూడండి బండి ఎలా ఉందనేది. సీట్ కవర్ చూడండి, వందకు వంద శాతం సీట్ కవర్లు అలానే ఉన్నాయండి. వందకు వంద శాతం సీట్ కవర్లు అలానే ఉన్నాయి. Well maintain, neat and clean గా ఉంది బండి. చూసారు కదా, బ్రాండ్ న్యూ కార్ అండి, మంచి కండిషన్ ఉన్న బండి. ఒకసారి వెనకాల కూడా చూసుకోండి, బ్యాక్ సీట్లు కూడా చూసుకోండి ఒకసారి. టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు మంచిగానే ఉన్నాయండి. బటన్ అయితే ఉంది ప్రస్తుతానికి. ఓకే, నాలుగు టైర్లు బాగానే ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి. ఒకసారి స్టెప్ని కూడా చూద్దామండి. స్టెప్ని కొత్త స్టెప్ని అండి, కంపెనీ నుంచి వచ్చిన స్టెప్ని అలానే పడింది. ఓకేనా, అసలు వాడకమే జరగలేదు, తీయలేదు ఒకసారి కూడా, కింద కూడా తీయలేదు ఇప్పుడు దాకా. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. నంబర్ కావాలంటే మీరు నిరభ్యంతరంగా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది దీనికి, సర్వీస్ రికార్డ్తో పాటు నంబర్ కూడా కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు అండి. ఓకే, ఇటు సైడ్ కూడా ఒకసారి చూద్దాము. చూసుకున్న తర్వాత ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను మీకు నేను. చూడండి, ఎక్కడ చిన్న గీత కూడా లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి అండి. ఓకే, ఒరిజినల్ బండి. ఒకసారి మీకు నేను రీడింగ్ కూడా చూపిస్తాను. రీడింగ్ ఒకసారి చూద్దాము. రీడింగ్ అండి ముప్పై ఏడు వేల ఆరు వందలు తిరిగిందండి. ముప్పై ఏడు వేల కిలోమీటర్ల ఆరు వందలు ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్లు అయితే నడిచింది బండి. ఓకే, బండి మాత్రం చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. ఒకసారి మీకు నేను బానెట్ కూడా ఓపెన్ చేసి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి.
ఒకసారి ఇంజిన్ చూద్దాం. చూసారు కదండి, దీంట్లో ఆప్రాన్స్ దెబ్బతిండడం అలాంటి ఏం జరగలేదండి. సీల్డ్ ఆప్రాన్స్ ఉన్నాయి. ఓకేనా? బండి స్టార్ట్ చేశారు చూడండి ఎంత స్మూత్ గా అయితే ఉందో ఇంజిన్. చాలా తక్కువ సౌండ్ వస్తుంది, ఎక్కువ నడవలేదండి బండి, అందుకోసం ఇంజిన్ కూడా చాలా తక్కువ వస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి, ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు ఇప్పుడు దాకా. ఓకేనా? బానెట్ కూడా ఓపెన్ అయితే అవ్వలేదండి, ఎక్కడ కూడా పెయింట్లు ఏం జరగలేదు ఇప్పుడు దాకా కూడా. బండి అయితే బ్రహ్మాండంగా ఉంది ఫ్రెండ్స్. చూసారు కదండి, వెహికల్ అయితే చాలా నీట్ గా ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, చాలా తక్కువ తిరిగిన బండి. ఎర్టిగా అయితే ఇప్పుడు దాకా అయితే రాలేదు నాకు అడిగి. ఒరిజినల్ రికార్డ్ అండి, ఒరిజినల్ రికార్డ్ హండ్రెడ్ పర్సెంట్ ఉందని చెప్పి ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. దీని ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఆరు లక్షల ముప్పై వేలు అయితే asking price, little bit negotiable అయితే ఆన్ టేబుల్ అయితే అవుతుందండి. ఒక ఐదు వేలు పదివేలు అవుతుంది, ఎక్కువ అయితే అవ్వదు. సో నీట్ అండ్ క్లీన్ గా ఉన్న బండి, ఫస్ట్ క్వాలిటీ బండి కావాలి అని చెప్తే కనుక వాళ్ళకైతే సూట్ అవుతుంది ఈ బండి. ఎందుకంటే రెండు వేల పదిహేను మోడల్ ఇది. సో పదిహేను మోడల్ మార్కెట్లో అయితే తక్కువ అని ప్రైస్ అయితే చెప్పొచ్చు, కానీ ఇలాంటి బండి రాదు, ఇలాంటి బండి మళ్ళీ మళ్ళీ దొరకదు. ఓకేనా? దొరికినప్పుడు మనం తీసేసుకోవాలి. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. ఎండ ఎక్కువగా ఉంది, ఎక్కువ సేపు అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేను నేను. Nine seven zero three eight six five four zero one అండి నా ఫోన్ నెంబరు. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ మాత్రం సేల్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా నచ్చి ఈ బండి కావాలనుకుంటే కనుక నాకు ఆన్లైన్ ద్వారా పేమెంట్ కానీ పంపించగలిగితే నేను ఇక్కడి కంటైనర్ ద్వారా మీ ప్రాంతానికి అయితే బండి అయితే చేర్చడం జరుగుతుంది. Okay friends, thank you so much అండి. ధమాకా మోటో మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.